మూడు గ్రహాల కలయిక మూడు నెలల పాటు మేషరాశి వారికి ఆకస్మిక ఆస్తియోగం. మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మరి మూడు గ్రహాల కలయిక వల్ల మేషరాశి వారి యొక్క జీవితంలో ఆకస్మిక ఆస్తియోగం ఎలా రాబోతోంది, వీరికి పట్టిన అదృష్టాన్ని ఎవరు కూడా ఆపని విధంగా వీరి యొక్క జీవితం ఎలా ఉండబోతోంది, ఈ విషయాలు మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒకే రాశిలో మూడు గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు దాన్ని త్రిగ్రాహి యోగమని అంటారు. ఎందుకంటే ఈ గ్రహాలు ఒకదానితో ఒకటి స్నేహపూర్వకంగా ఉండడం వల్ల ఈ మూడు గ్రహాల యొక్క శుభ ప్రభావంతో రాశి చక్రాల వారికి మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. అదేవిధంగా కొన్నిసార్లు త్రిగ్రాహి యోగం కారణం చేత కొన్ని గ్రహాల మధ్య శత్రుత్వం కూడా ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ జ్యోతిష శాస్త్ర ప్రకారం త్రిగ్రాహి యోగ కారణంగా గ్రహాల మధ్య శత్రుత్వం ఉంటే దానికి ప్రతికూల ప్రభావం కూడా ఉండే అవకాశం ఉంటుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. మరి ఈ ఏడాది ఏప్రిల్ నెల మొదటి వారం మూడు గ్రహాల యొక్క కలయిక కారణంగా లక్ష్మీనారాయణ యోగం, బుధాదిత్య రాజయోగం ఏర్పడటం వల్ల మేషరాశి వారికి మూడు నెలల పాటు ఆకస్మిక ఆస్తియోగం అనేది ఏర్పడింది. మీకు పట్టిన అదృష్టాన్ని ఆ దేవుడు కూడా ఆపడం అవ్వదు. మీ అదృష్టం ఆరెంజ్లో ఉంటుంది. ఈ ఏప్రిల్ నెల తొలి వారంలో మీనరాశిలో బుధుడు, సూర్యుడు, శుక్రుడు సంచారం చేయటం వల్ల మూడు యోగాలు ఏర్పడడంతో పాటుగా సూర్యుడు, బుధుడు కలయిక వలన బుధాదిత్య రాజయోగం, అలాగే బుధుడు శుక్రుడి యొక్క కలయిక వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడింది. కాబట్టి ఈ గ్రహాల కలయిక ఏర్పడడం వల్ల ఆ సమయంలో మేషరాశిలో పుట్టిన వారికి అదృష్టం అనేది పట్టబోతోంది. మూడు గ్రహాల కలయిక కారణంగా మూడు నెలల పాటు మేషరాశి వారికి ఆకస్మిక ఆస్తియోగంతో పాటు విపరీతమైన అదృష్టాన్ని పొందబోతున్నారు. ఇక నుంచి మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి. మరి అన్ని మంచి శుభ సూచికలతో అదృష్టం వరించబోతున్న మేషరాశి వ్యక్తులు త్రిగ్రాహి యోగంతో దాని యొక్క ప్రభావంతో చేపట్టిన ప్రతి పనిలో విపరీతమైన లాభాలను పొందేటటువంటి అవకాశాలున్నాయి. అనేక రంగాల్లో మీకు బాగా కలిసి రావడంతో పాటుగా మీరు ఈ సమయంలో ఏ విషయంలోనైనా సరే రిస్క్ తీసుకుని ప్రయత్నిస్తే ఖచ్చితంగా అన్ని పనులు కూడా సక్సెస్ అవుతాయి. ఇక నుంచి మీరు చేపట్టాలనుకున్న లక్ష్యాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రతి పనిలో మీ జీవిత భాగస్వామి నుంచి కూడా సపోర్ట్ని పొందుతారు. అనేక రంగాల్లో మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాదు ఈ సమయంలో మీరు సమాజపరంగా చేసే మంచి పనుల్లో చాలా చురుగ్గా పాల్గొంటారు. అలాగే మేషరాశి వారికి వ్యాపారవేత్తలు, సన్నిహితులు, స్నేహితుల మధ్య గౌరవం పెరుగుతుంది. కానీ మీ ప్రేమకు సంబంధించిన విషయాల్లో కొన్ని విభేదాలు ఉంటాయి. కాబట్టి వీటికి సంబంధించిన విషయాల్లో నిర్ణయాలు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మీనరాశిలో బుధుడు, సూర్యుడు, శుక్రుడు సంచార కారణంగా మేషరాశి వ్యక్తులు అనేక రంగాల్లో సానుకూల ఫలితాల్ని అందుకుంటారు. ఈ మూడు గ్రహాల కలయిక వల్ల మూడు నెలల పాటు మేషరాశి వారికి ఆకస్మిక ఆస్తియోగం ఏర్పడుతుంది. అంటే మీకు ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బు ఇప్పటి వరకు రాకుండా ఉంటే ఈ సమయంలో అనుకోకుండా ఆకస్మికంగా డబ్బు వస్తుంది. అలాగే మీ భార్య వైపు నుంచి గాని మీ పూర్వీకుల నుంచి గాని మీకు ఆస్తి అందే అవకాశం ఉంది. ఈ టైంలో మీకు పట్టిన అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. అలాగే ఉద్యోగస్తులకు అనుకోకుండా కొన్ని ముఖ్యమైన బాధ్యతలు అందుతాయి. ఇక మీరు జీవిత భాగస్వామి, పిల్లలు, మిగిలిన కుటుంబ సభ్యుల నుంచి పూర్తి మద్దతుని కూడా పొందుతారు. దీంతో పాటు మీ ఇంట్లో శాంతి, ఆనందం ఉంటుంది. పైగా విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి ఆశించిన లాభాలు అందుతాయి. ఇక ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్లే వారికి ఇది ఒక మంచి అవకాశం. విద్యార్థులు మాత్రం తాము ఆశించిన విజయాన్ని సాధించడానికి మరింత కష్టపడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. మీ ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు సాధారణంగా ఉన్నా కూడా వృషభ రాశి వారి కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. సంతానం కావాలనుకునే వారికి ఇది శుభ సమయం అని చెప్పొచ్చు. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో విహారయాత్రలకు వెళ్లే ఛాన్సు ఉంది. అంతేకాకుండా వృషభ రాశి వారి విద్యారంగంలో కూడా పురోగతిని సాధిస్తారు. విద్యార్థులు తమ కష్టానికి తగిన ఫలితం పొందుతారు. విద్య విషయంలో జాగ్రత్తగా వ్యవహరించకుంటే వృషభ రాశి వారు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి కేర్ఫుల్ గా ఉండండి. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభ ఫలితాలు వస్తాయి. వృషభ రాశి వారు పోటీ పరీక్షల్లో కూడా రాణించే అవకాశము ఉంది. మేషరాశి జాతకులకు ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగులు అనుకూలంగా లేని ప్లేస్ కి ట్రాన్స్ఫర్స్ అవుతారు. ఇక విదేశీ ఉద్యోగం చేయాలనుకునే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగంతో బాధపడేవారు ఉద్యోగాలను సంపాదించే అవకాశం ఉంది. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా జాబ్ పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆరోగ్యం విషయానికి వస్తే ఆరోగ్య విషయంలో కొంచెం వృషభ రాశి జాతకులు ఇబ్బందుల్ని ఎదుర్కోవాలి. గురువు ప్రభావంతో ఉదర సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వృషభ రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, క్రమం తప్పకుండా యోగా, ధ్యానం వంటివి చేయాలని సలహా ఇస్తున్నారు పండితులు. ఇకపోతే మేషరాశి వారికి ఎన్నో రకాలుగా ఆస్తియోగం కలగబోతోంది. ఆకస్మిక ధనలాభాలను మీరు పొందబోతున్నారు. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఈ సమయం వ్యాపార ఆకస్మిక ఆస్తియోగం చేసుకోవడానికి సరైన సమయం. ఊహించని సంపద వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎక్కడైనా నిలిచిపోయిన డబ్బు ఈ కాలంలో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వర్తక వాణిజ్యాలు ఈ సమయంలో లాభదాయకంగా ఉంటాయి. మీరు ఈ సమయంలో ఏ పనులు ప్రారంభించినా మెరుగైన ఫలితాలనేవి ఉంటాయి. రియల్ ఎస్టేట్ డీల్స్ కోసం లాభాలను ఆశించొచ్చు. ఉద్యోగం చేసేవారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అన్నింటా అత్యుత్తమ లాభాలని పొందేందుకు అవకాశం ఉంటుంది. దీనివల్ల ఆదాయ స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.
ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే సమాజంలో మీ స్థానాన్ని బలోపేతం చేసే విధంగా వివిధ రకాలైనటువంటి ఆర్థిక వనరులు మీకు అందుతాయి. పెట్టిన పెట్టుబడులు లాభాలనిస్తాయి. ఊహించని ధనలాభాలు కలుగుతాయి. జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నట్లయితే మేషరాశి వారికి శుక్రుడు ఆనందాన్ని, సంపదని, విలాసాన్ని, అందం, వైభవం మొదలైన వాటికి కారకంగా పరిగణించబడతారు. కాబట్టి మీ యొక్క అంటే మేషరాశి వారి యొక్క జాతకంలో శుక్రుని స్థానం బలంగా ఉండటం, ఈ క్రమంలో మీ సంపాదన కోట్లల్లో ఉండడం జ్యోతిష్యులు చెప్తున్న మాట. శుక్ర సంచార ఫలితంగా డబ్బు పరంగా ఈ రాశికి చెందిన వ్యక్తులు అదృష్టవంతులనే చెప్పాలి. మీరు ఆదాయ వనరులు పెరిగేటటువంటి మార్గాలు చూసి ఆశ్చర్యపోతారు. వ్యాపారంలో లాభాల పంట పండుతుంది. ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే కనుక ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు పాత పెట్టుబడుల నుంచి అపారమైనటువంటి సంపదని పొందుతారు. మంచి ప్రయోజనాలు, ఆర్థిక వనరుల యొక్క ఫలితాలని మీరు చూడగలుగుతారు. ఈ కాలంలో పూర్వీకుల ఆస్తి నుంచి మీరు చక్కటి ప్రయోజనాలని పొందుతారు. కోర్టు వివాదాల్లో ఉన్నటువంటి ఆస్తులు మీ భాగానికి రావాల్సినవి లేదా మీ పూర్వీకుల భాగానికి రావాల్సినవి ఏవైనా ఉంటే అవి మీ చేతికి రావడంతో మీకు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి అనేది లభిస్తుంది. ఆర్థిక వనరుల యొక్క పరిపుష్టి వల్ల మీరు ఆర్థికంగా చాలా బలోపేతం అవుతారని చెప్పుకోవచ్చు. భాగస్వామ్యులతో చేసేటటువంటి వ్యాపారాలు, ఇక ఈ భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు కొత్త ఒప్పందాన్ని కూడా ఖరారు చేసుకుంటారు. ఇది దీర్ఘకాలంలో అంటే రాబోయేటటువంటి రోజుల్లో ఎక్కువ ప్రయోజనాల్ని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వ్యాపారవేత్తలు, ఉద్యోగులు ఇద్దరూ ఆర్థిక ప్రయోజనాల్ని పొందబోతున్నారు. ఈ రాశి వారి ఆస్తులు డబుల్ అయ్యే ఛాన్స్ ఉంది. మీరు వేసుకున్న ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీడియా, మార్కెటింగ్, విద్య, కమ్యూనికేషన్తో అనువదించబడినటువంటి వ్యక్తులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఇలా మేషరాశి గల జాతకులు చక్రం తిప్పుతారు. శత్రువులకు చెమట పట్టిస్తారు. మీ ఎనిమీస్కి బుద్ధి వచ్చేటట్టు చేస్తారు. వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగ పరంగా మీ యొక్క శత్రువులు వేసేటటువంటి ఎత్తుకు మీరు పై ఎత్తులు వేసి మీ అపోనెంట్స్గా ఉండేటటువంటి మీ శత్రువుల్ని చిత్తుగా ఓడిస్తారు. ఆ దెబ్బతో వారు ఇక మీ జోలికి రారు. ఇకపోతే మేషరాశి వారికి ఎన్నో రకాలుగా ఆస్తియోగం అనేది కలగబోతోంది. ఆకస్మిక ధనలాభాలు మీరు పొందబోతున్నారు. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు లాభాలనిస్తాయి. ఈ సమయం వ్యాపారంలో ఆకస్మిక ఆస్తియోగం అనేది రావడానికి సరైన సమయం అని చెప్పుకోవచ్చు. ఊహించని సంపద వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎక్కడైనా నిలిచిపోయిన డబ్బు ఈ కాలంలో మీకు తిరిగొచ్చే అవకాశాలు ఉన్నాయి. వర్తక వాణిజ్యాలు ఈ సమయంలో లాభదాయకంగా ఉంటాయి. మీరు ఈ సమయంలో ఏ పనులు ప్రారంభించినా మెరుగైన ఫలితాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ డీల్స్ కోసం లాభాలని ఆశించొచ్చు. ఉద్యోగం చేసే వారికి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అన్నింటా అత్యుత్తమ లాభాలని పొందేందుకు అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దీనివల్ల ఆదాయ స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో మీ స్థానాన్ని బలోపేతం చేసే వివిధ రకాలైనటువంటి ఆర్థిక వనరులు మేషరాశి వారికి అందుతాయి. పెరిగిన పెట్టుబడులు లాభాలను ఇస్తాయి. ఊహించని ధనలాభాలు కలుగుతాయి.
మీరు మీ జీవితాన్ని ప్రారంభించిన, అంటే మీరు సొంతగా మీ యొక్క లైఫ్ని స్టార్ట్ చేసినటువంటి ఎర్లీ స్టేజెస్లో మీరు కొన్నటువంటి భూముల యొక్క విలువ పెరుగుతుంది. దాంతోపాటు షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్ కాకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టినటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆ మేషరాశి జాతకులు వాటి ద్వారా కూడా డబ్బుని పొందేటటువంటి, అంటే వాటి యొక్క విలువ పెరగడంతో డబ్బుని పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మేషరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ త్రిగ్రాహి యోగం వల్ల వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోవడంతో పాటుగా వారి జీవితాన్ని వారు చక్కగా ముందుకు తీసుకెళ్ళడానికి కావలసినటువంటి ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి, స్థిరత్వం, అదేవిధంగా ఆర్థికపరమైన బలం అనేది లభించటం వల్ల వాళ్ళు చాలా వరకు కూడా సంతోషాన్ని ఆస్వాదిస్తారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి జాతకులు త్రిగ్రాహి యోగం వల్ల ఏర్పడేటటువంటి ఆర్థిక పరిపుష్టిని అనుభవించడంతో పాటుగా దాన్ని ఉంచే దాని నుంచి వచ్చేటటువంటి ఫలితాలని తమ కుటుంబంతో షేర్ చేసుకుంటూ హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారని చెప్పొచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.